ప్రభునందు ప్రియ పరిశుద్ధులకు వందనములు. 309వ దినము, కుటుంబ బలిపీఠం2, Nov 5. వర్తమానం పేరు సజీవ దేవుని తప్పిపోని వాస్తవములు. సజీవ దేవుని తప్పిపోని వాస్తవములు.
లూకా సువార్త 22వ అధ్యాయము 28 నుండి 38వ వచనం వరకు. నా శోధనలో నాతో కూడా నిలిచియున్నవారు మీరే గనుక నా తండ్రి నాకు రాజ్యమును నియమించినట్టుగా నా రాజ్యములో నా బల్ల యొద్ద అన్నపానములు పుచ్చుకొని సింహాసనముల మీద కూర్చుండి ఇశ్రాయేలీయుల 12 గోత్రముల వారికి మీరు తీర్పు తీర్చుటకై నేనును మీకు రాజ్యమును నియమించుచున్నాను. సీమోను, సీమోను, ఇదిగో సాతాను మిమ్మును పట్టి గోధుమల వలె జల్లించుటకు మిమ్మును కోరుకొనెను. గాని నీ నమ్మిక తప్పిపోకుండునట్లు నేను నీ కొరకు వేడుకొంటిని. నీ మనస్సు తిరిగిన తరువాత నీ సహోదరులను సిద్ధపరచుమని చెప్పెను. అయితే అతడు, ప్రభువా, నీతో కూడా చెరలోనికి మరణమునకు వెళ్ళుటకు సిద్ధముగా నున్నానని ఆయనతో అనగా, ఆయన పేతురు, నీవు నన్నెరుగనని ముమ్మారు చెప్పు వరకు నేడు కోడి కూయదని నీతో చెప్పుచున్నానెను. మరియు ఆయన, సంచియు జాలెయు చెప్పులును లేకుండా నేను మిమ్మును పంపినప్పుడు మీకు ఏమైనను తక్కువాయెనా అని వారిని అడిగినప్పుడు వారు ఏమీయూ తక్కువ కాలేదనిరి. అందుకాయన, ఇప్పుడైతే సంచి గలవాడు సంచియు జాలెయు తీసుకొని పోవలెను, కత్తి లేనివాడు తన బట్టనమ్మి కత్తి కొనుక్కొనవలెను. ఆయన అక్రమకారులలో ఒక్కడుగా ఎంచబడెను అని వ్రాయబడిన మాట నా యందు నెరవేరవలసి ఉన్నది. ఏలయనగా నన్ను గూర్చిన సంగతి సమాప్తమవుచున్నదని మీతో చెప్పుచున్నాను నేను. వారు, ప్రభువా, ఇదిగో ఇక్కడ 2 కత్తులున్నవుగా, చాలునని ఆయన వారితో చెప్పెను.
సమాంతర లేఖనములు. మత్తయి సువార్త 26వ అధ్యాయము 31 నుండి 35 వచనములు.
అప్పుడు యేసు వారిని చూచి, ఈ రాత్రి మీరందరూ నా విషయమై అభ్యంతరపడెదరు. ఏలయనగా గొర్రెల కాపరిని కొట్టుదును, మందలోని గొర్రెలు చెదరిపోవును అని రాయబడి ఉన్నది కదా. నేను లేచిన తర్వాత మీకంటే ముందుగా గలీలియాకు వెళ్ళెదననెను. అందుకు పేతురు, నీ విషయమై అందరూ అభ్యంతరపడినను నేను ఎప్పుడునూ అభ్యంతరపడనని ఆయనతో చెప్పగా, యేసు అతనిని చూచి, ఈ రాత్రి కోడి కుయ్యకమునుపే నీవు నన్ను ఎరుగునని ముమ్మారు చెప్పెదువు అని నీతో నిశ్చయముగా చెప్పుచున్నాను అనెను. పేతురు ఆయనను చూచి, నేను నీతో కూడా సావవలసి వచ్చినను నిన్ను ఎరుగనని చెప్పననెను. అదే ప్రకారము శిష్యులందరూ అనిరి.
మార్కు సువార్త 14వ అధ్యాయము 27 నుండి 31వ వచనం వరకు. అప్పుడు యేసు వారిని చూచి, మీరందరూ అభ్యంతరపడెదరు, గొర్రెల కాపరిని కొట్టుదును, గొర్రెలు చెదరిపోవును అని వ్రాయబడి ఉన్నది కదా. అయితే నేను లేచిన తరువాత మీకంటే ముందుగా గలీలియాలోనికి వెళ్ళెదనెను. అందుకు పేతురు అభ్యంతరపడినను నేను అభ్యంతరపడనని ఆయనతో చెప్పగా, యేసు అతన్ని చూచి, నేటి రాత్రి కోడి రెండు మార్లు కూయక మునుపే నీవు నన్ను ఎరుగనని ముమ్మారు చెప్పెదవని నీతో నిశ్చయముగా చెప్పుచున్నానెను. అతడు మరీ ఖండితముగా, నేను నీతో కూడా చావవలసి వచ్చినను నిన్ను ఎరుగనని చెప్పనే చెప్పననెను. అట్లు వారందరూ అనిరి.
యోహాను సువార్త 13వ అధ్యాయము 33 నుండి 38 వచనములు.
పిల్లలారా, ఇంకా కొంతకాలము మీతో కూడా ఉందును. మీరు నన్ను వెదకుదురు. నేను ఎక్కడికి వెళుదునో అక్కడికి మీరు రాలేరని నేను యూదులతో చెప్పిన ప్రకారము ఇప్పుడు మీతోనూ చెప్పుచున్నాను. మీరు ఒకరిని ఒకరు ప్రేమింపవలెను అని మీకు కొత్త ఆజ్ఞ ఇచ్చుచున్నాను. నేను మిమ్మును ప్రేమించినట్టే మీరును ఒకరినొకరు ప్రేమింపవలెను. మీరు ఒకని ఎడల ఒకడు ప్రేమ గలవారైన ఎడల దీన్ని బట్టి మీరు నా శిష్యులు అని అందరూ తెలుసుకుందురు అనెను. సీమోను పేతురు, ప్రభువా, నీవెక్కడికి వెళుచున్నావు అని ఆయనను అడగగా, యేసు, నేను వెళుచున్న చోటికి నీవు ఇప్పుడు నా వెంట రాలేవు గాని తర్వాత వచ్చెదవు అని అతనితో చెప్పెను. అందుకు పేతురు, ప్రభువా, నేను ఎందుకు ఇప్పుడు నీ వెంట రాలేను? నీ కొరకు నా ప్రాణము పెట్టుదును అని ఆయనతో చెప్పగా, యేసు, నా కొరకు నీ ప్రాణము పెట్టుదువా? ఆయనను ఎరుగను అని నీవు ముమ్మారు చెప్పకముందు కోడి కుయ్యదు. నీవు ముమ్మారు చెప్పకముందు కోడి కుయ్యదు అని నీతో నిశ్చయముగా చెప్పుచున్నాను అనెను. వర్తమాన పేజీ చదువుకుందాం. యేసు మానవ జీవితములలోనికి దేవుణ్ణి తీసుకుని వచ్చెను. దేవుడు మానవునిగా మారెను. యేసు వచ్చినప్పుడు దేవుడు మానవునిగా మారెను. తద్వారా ఆయన మానవులో నుండి, మానవునిలో నుండి మానవునితో సహవాసము చేసెను. ఎందుకు? ఒక సంకల్పమును నెరవేర్చుటకు. అది మానవుని దేవుని యొద్దకు తీసుకుని వచ్చుట, సంఘం యొద్దకు కాదు. కానీ దేవుడు ఏమై ఉండెనో అక్కడికి.
దేవునిని మానవునికి ఎదుట పెట్టుటకు యేసు వచ్చెను. కానీ మనిషి దానిని కోరుకోలేదు. అదే విధముగా దేవునిని మానవుని ఎదుట పెట్టుటకు ఈ దినమున పరిశుద్ధాత్మ వచ్చెను. కానీ మనిషి సంఘమునకు వెళ్ళాలని కోరుచున్నాడు. అది అతని ఆలోచనలో మునిగిపోయినది. మానవ జ్ఞానముతో దేవునిని మనము తెలుసుకొనలేమని మనము గ్రహించాలి. నూతన జన్మ పరిశుద్ధాత్మ ద్వారా దేవునిని మనము ఎరుగుదుము. మరొక మార్గము లేదు. పరిశుద్ధ గ్రంథము తేటగా ఈ సంగతిని చెప్పుచున్నది. పరిశుద్ధాత్మ లేకుండా ఎవడును యేసును క్రీస్తు అని పిలువజాలడు. నీవు ఎన్నడూ పరిశుద్ధాత్మ పొందనట్లయితే క్రీస్తు అనగా ఏమిటో నీకు ఎన్నడూ అర్థము కాదు. ఏలయనగా పరిశుద్ధాత్మ ద్వారానే ఆయన ఎవరో బయలుపరుచుకును. నీవు పరిశుద్ధాత్మను పొందు వరకు మార్పు చెందవు. పరిశుద్ధ గ్రంథము ఆ విధంగా చెప్పినది. పేతురు రక్షించబడి పరిశుద్ధపరచబడిన తరువాత ఆయన సువార్త ప్రకటించుటకు, అపవిత్రాత్మలు వెళ్ళగొట్టుటకు అధికారము ఇవ్వబడెను. అయినను అతడు పరిశుద్ధాత్మ పొందు వరకు మార్పు చెందలేదని యేసు తేటగా చెప్పెను. మరియు ఆయన చెప్పెను, నీవు మార్పు చెందిన తర్వాత నీ సహోదరులను బలపరచుము. అది ఆయన అప్పగింపబడిన రాత్రి.
అప్పటికి అతడు ఇంకనూ మార్పు చెందలేదు. ఒక వ్యక్తి తన స్వయం చిత్తమునకు మరణించి పరిశుద్ధాత్మ పూర్తిగా ఆ వ్యక్తిని స్వాధీనంలోనికి తీసుకునే వరకు ఏ వ్యక్తి నిజముగా మార్పు చెందడు. అది వారికి ఇష్టం లేదు. పరిశుద్ధాత్మ ఒక వ్యక్తితో అక్రమముగాను మరొక వ్యక్తిలో సక్రమముగా ప్రవర్తించదు. ప్రతి వ్యక్తిని తన గుణలక్షణములలోనికి మార్చును. చూసారా? ఏలయనగా అది నిన్ను నడిపించు ఆత్మ. దాని స్వభావమునకు నీవు లోబడినట్లు చెయ్యును. దానిని నీ స్వభావంలోనికి లోబర్చుకోలేవు. నీవు దాని స్వభావమునకు లోబడాలి. పరిశుద్ధాత్మ నీవు ఆ విధముగా జీవించినట్లు, దానిని ప్రేమించినట్లు చెయ్యును. పరిశుద్ధాత్మ నీలోనికి వచ్చినప్పుడు నీవు సంతోషముగా లోక కార్యములను విడిచిపెడతావు. అది నిన్ను కడిగి పరిశుద్ధునిగా చేసి ఆయనను వెంబడించాలనే కోరిక కలిగించును. దానిని గూర్చి నీవు ఆకలి కొంటావు. ఆయన నిజత్వమును తెచ్చును. దేవుడు పరిశుద్ధ వాక్యమును ఆశీర్వదించునుగాక.
ఆమేన్.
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 దేవుడు ప్రభు వాక్యమును దీవించునుగాక.
ఆమేన్.
ఆమేన్.
ఆమేన్.